మకర రాశి కుజుడు దశమంలో, మీ మకర రాశి దశమంలో కుజుడు ఎక్స్ట్రాడినరీ. అంటే మీ రాశిలో కుజుడు ఉన్నాడని అర్థం, ఎగ్జాల్టేషన్లో ఉన్నాడు. కుజుడుతో కలిసిన రవి బుధుడు కాంబినేషన్ శుక్రుడు. అంటే సామాన్యంగా ఉండదండి మకర రాశి వాళ్ళకి ఈ నెల మొత్తం కూడా మకర అంటే మాఘమాసం నెల మొత్తం కూడా అద్భుతంగా ఉంటుంది అంటే సందేహం లేదు. ఎందుకు ఉంటుందో చెప్తా. ఏంటంటే ఫస్ట్ మీ రాశిలోనే ఉచ్చ స్థితిలో ఉన్న కుజుడు వలన యోగం, ఫోర్త్ హౌస్ లార్డ్ అండ్ పదకొండో ఇంటి వాడు అవడం వలన, పదకొండో వాడు మంచివాడు కాదు, మంచిదే. కాబట్టి ఇంక రవి బుధులు కాంబినేషన్, మీ రాశిలోనే రవి బుధులు ఉన్నారంటే మంచి యోగం కదండి. బుధ అంటే బుధ యోగం కాదు, రవి బుధులు కావాలంటే తెలివితేటలు ఎక్కువ ఉంటాయి. తెలివితేటలు ఎక్కువ ఉండడము, ఎదురువాళ్ళు హెల్ప్ చేయడం బాగుంటుంది. శుక్రుడుతో కలిసినటువంటి బుధుడు ల్యాండ్స్ కొనుక్కుంటూ ఉంటారు, భూములు. అలాగే మీరు చేస్తున్నటువంటి సినిమా పరిశ్రమ, కళారంగంలో వృద్ధి చెందుతూ ఉంటారు. ద్వితీయ స్థానం కూడా మీకు బాగుంది తెలుసా అండి. ద్వితీయ స్థానం కూడా అంటే రవి బుధుల కాంబినేషను బాగుంది. ద్వితీయ భావంలో అంటే యాక్చువల్గా ద్వితీయ భావం అనేది కుంభరాశి అవుతుంది. కుంభరాశి డాక్టర్స్కి పెట్టిన పేరు. అంటే మేషరాశి, కర్కాటక రాశి ఇవన్నీ చెప్పాను కదా, ధనుర్రాశి అండ్ కుంభరాశిలో డాక్టర్స్ వృత్తి వాళ్ళకి బాగుంటుంది. చూడండి, డాక్టర్స్ వృత్తి ఉన్న వాళ్ళకి రవి కుంభరాశిలో ఉంటే డాక్టర్స్ అవుతుంటారు సరదా జనరల్గా. రవి రాహుల్ కలిసి ఉంటే డాక్టర్స్ వృత్తిలో ఉంటారు. సరే, ఈ పా కాంబినేషన్ పక్క పెడితే ద్వితీయ భావంలో రవితో కలిసిన శని. చాలా ముందుగా శని గురించి చెప్పుకుందాం. ద్వితీయ భావంలో శని మంచివాడు కాదు, ఉన్న ఊరు నుంచి దూరంగా పంపిస్తూ ఉంటాడు. తర్వాత ఏమో కుటుంబంలో కలహాలు తెప్పిస్తూ ఉంటాడు, ఇవన్నీ చేస్తూ ఉంటాడు. మీరు మా మాట్లాడే మాటలు మంచి బాగా డెవలప్ అయ్యేట్టు చేస్తుంటాడు. ఈ కాంబినేషన్ కాకుండా రవితో కలిసిన శని మంచివాడే. అంటే జనరల్గా బుధ శని బుధ శని గురించి మాట్లాడుకుందాం. బుధుడితో కలిసిన శని మాట్లాడుకుందాం. బుధుడితో కలిసిన శని రచయితలుగా బాగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. రవి బుధుల కాంబినేషన్ ఏంటయ్యా అంటే జనరల్గా డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి బాగుంటుంది, ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకి బాగుంటుంది. ముఖ్యంగా డాక్టర్స్ అంటే మంచి పేరు ప్రఖ్యాతులు, ధనాదాయం ఉండడము, డాక్టర్స్గా సెలెక్ట్ అవ్వడము, ఎంబీబీఎస్లో ఉండడము జరుగుతుంది. ఎందుకంటే రవి శనులు బుధుడు కాంబినేషన్ ద్వితీయ భావం పర్ఫెక్టే. శని ఒక్కడు మంచివాడు కాదు. మూడో భావంలో రాహు మంచివాడు. మీ లగ్నంలోనే కుజుడు ఉండడం వలన దానగుణము ఇవన్నీ మంచి అద్భుతం ఫలితాలు చేస్తూనే ఉంటారు. మీరు రాహు వలన ప్రయాణాలు చేస్తూ ఉంటారు, బలం బలం చేకూరుతూ ఉంటుంది, మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు, ధనయోగం ఉంటుంది, శరీరంలో సౌఖ్యం ఉంటుంది. అలాగే మీరు మంచి మంచి కార్యక్రమాలు చేస్తారు. ఫోర్త్ భావంలో గురుడు, ఫోర్త్ భావాధిపతి ద్వితీయంలో ఉన్నాడు. అంటే నాలుగో ఇంటి వాడు ద్వితీయంలో ఉంటే మీరు భూములు కొనుక్కుంటారు, విదేశ పర్యటన చేస్తారన్నది సందేహం లేదు. Fourth house lord second house, భూములు, అలాగే వాహనాలు, బంగారము, చదువు, మంచి బ్రహ్మాండం చదువు రావడము. గురుడు కదండి, మంచి యోగాన్ని ట్వెల్త్ హౌస్ లార్డ్ అయ్యాడు. అయినప్పటికీ గురుడు ఫోర్త్ భావంలో మంచిగా ఉన్నాడు. శనితో కలిసినాడు కాబట్టి మదర్ యొక్క పరిస్థితి కొంచెం ఇబ్బందికరంగా అలా ఉంటుంది. కానీ ఫోర్త్ భావాధిపతి మీకు రావాల్సిన సంపదలు వచ్చి తీరతాయి అనడంలో సందేహంలో బ్రహ్మాండంగా ఉంటారు. పంచమాధిపతి శుక్రుడు కూడా మీకు పన్నెండు భావంలో ఉండడము, మీ రాశిలోని పంచమాధిపతి ఉండడం వల్ల ధనయోగము బాగుంటుంది. అలా ముందర సంతాన యోగం ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుందండి. సంతానం విషయంలో అద్భుతమైన ఫలితాలు కలిగి తీరతాయి అనడంలో సందేహం లేదు. శుక్రుడు ఉన్నాడు కాబట్టి మంచి ఫలితాలు వస్తాయి.
మంచి అద్భుత ఫలితాలు ఉంటాయి. అంటే ఏముంటాయి? జనాకర్షణ పెరగడము, స్పెక్యులేషన్ పెరగడము. పంచమాధిపతి బాగున్నాడు కదా, అలాగే మీ స్టాక్ అండ్ షేర్స్లో స్పెక్యులే అంటే స్టాక్ అండ్ షేర్స్ తెలుసు కదా, వాటిలో పెట్టుబడి పెట్టే వాళ్ళకి కూడా కొంచెం వాళ్ళకి డెవలప్మెంట్స్ ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సప్తమ స్థానాధిపతి చంద్రుడు వీక్ మీకు మంచివాడు కాదు, అయినా సప్తమ స్థానాన్ని మీకు రవి బుధ కుజులు చూడడం వలన మీ మాఘమాసంలో వివాహ శుభకార్యాలు జరుగుతాయి. మీ బిజినెస్ డెవలప్మెంట్స్ బాగుంటుంది. బిజినెస్ పార్ట్నర్స్ కూడా అద్భుతంగా మంచి ఫలితాలు ఇస్తారు. అష్టమ భావాన్ని రవి చూస్తాడు కదా, తలవంతలు నమ్ముకోవచ్చు, ధనయోగం ఉంటుంది. గురుడు చూస్తున్నాడు, ఆరోగ్యము బాగుంటుంది. సరే, అష్టమ స్థానాన్ని గురుడు చూడడము, అష్టమాధిపతి ద్వితీయంలో ఉన్నా కూడా మంచివాడు కాకపోయినా మీకు శనితో కలిసి ఉన్నాడు కాబట్టి మంచివాడు కాదు, అయినప్పటికీ కూడా మీ ద్వితీయ స్థానాన్ని అష్టమ స్థానాన్ని చూడడం వలన, ఇంతమంది చూడడం వలన ఖచ్చితంగా మంచి ఫలితాలే ఉంటాయి. అంటే తర్వాత తరపుకు వచ్చే యోగము, తర్వాత మీ సేవకా జనము ఉండడము, ఇంకా చెప్పాలంటే ఆరోగ్యంగా ఉండడము, ఇవన్నీ బ్రహ్మాండంగా ఉంటాయి. భాగ్యంలో కేతువు అద్భుతం. భాగ్యంలో కేతు ఉండడము, భాగ్యాధిపతి ద్వితీయ స్థానంలో ఉండడం వలన విదేశాలకు వెళ్ళేటప్పుడు వెళ్ళడం వలన వ్యాపార రీత్యా ధనయోగం కలుగుతుంది. ముఖ్యంగా కేతువు భాగ్యంలో ఉన్నాడంటే పుణ్యక్షేత్ర దర్శనాలు గురువుల్ని పీఠాధిపతి గురువుగారిని పీఠాధిపతిని కలుస్తారు. తండ్రి గారి ఆరోగ్య పరిస్థితి చాలా బాగుంటుంది. మీరు ఉన్నతమైన విద్య రావడానికి అవకాశం కేతువు ఇచ్చి తీరతాడనలో సందేహం అనేది ఖచ్చితంగా ఇస్తాడు కూడా కేతువు. అలాగే కేతువు భాగ్యంలో ఉండడం వలన గంగాస్థానము, కాశీ వంటి క్షేత్ర దర్శనాలు, అలాగే సరయూ నది, అయోధ్య, అలాగే శ్రీరామచంద్రుడి దర్శనాలు, ఇవన్నీ కూడా కేతు వల్లనే కదండి. ఈ పడికి చేసుకుంటారు చేసుకుంటారు అంటే ఏడు మోక్షపురాల్లో ఫస్ట్ మోక్షపురం అయోధ్య. సో ఒక్కసారి అయోధ్యలో అడుగు పెడితే మనకి మోక్షం సిద్ధిస్తుంది అని మంచి లోకాలకు వెళ్తామని అంటారు శాస్త్రం. సో ఇలాగా భాగ్యంలో కేతు మీ చేస్తున్నటువంటి విద్యలో బాగా ప్రాముఖ్యత ఉండడము, అలాగే మీరు చేస్తున్న వ్యాపారాభివృద్ధి కలగడము, కాంపిటీషన్ ఎగ్జామ్స్లో సక్సెస్ అవ్వడము, కష్టపడాలి, కష్టపడితే రారు, బ్రహ్మాండంగా ఉంటుంది. దశమాధిపతి దశమాధిపతి ఎవరు? శుక్రుడు. మీరు ద్వితీయ భావంలో అంటే మీ రాశిలోనే ఉన్నాడు. సో టెన్త్ హౌస్ అని గురుడు చూస్తాడండి. గురుడు చూడడం వలన బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి మంచి డెవలప్మెంట్స్ ఉంటాయన్న సందేహం లేదు. డెవలప్మెంట్స్ ఉంటాయి బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి, విద్యా సంస్థల్లో ఉన్న వాళ్ళకి అలాగే మంచి బాగా డెవలప్మెంట్స్ ఉంటాయి. ఇంకా చెప్పాలంటే ఫైనాన్స్ ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకి రవిబుధుల కాంబినేషన్ ఫైనాన్స్ కూడా కాబట్టి ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా మంచి అభివృద్ధి, వాళ్ళ ఉద్యోగ అవకాశాలు బాగుంటాయి. గవర్నమెంట్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకి మంచి డెవలప్మెంట్స్ ఉంటాయి. ముఖ్యంగా రాజకీయ నాయకులకు కలిసి వస్తుందంటే రవిసేన రాజకీయ నాయకులు కూడా చెప్పచ్చు. కాంబినేషన్ వల్ల వాళ్ళకి మంచి అభివృద్ధికరంగా ఉండడానికే అవకాశాలు ఉన్నాయి. భాగ్యస్థానం బాగుంది కాబట్టి దశమ స్థానం కూడా బాగుంది. కర్మస్థానం మంచి మంచి పనులు చేస్తుంటారు, అంటే శివాభిషేకాలు చేసుకుంటూ ఉంటారు అన్నమాట. అలాగే మీకు లాభస్థానాన్ని శని చూస్తున్నాడు. అంటే శని చూడడం వల్ల ఏమవుతుందంటే మీకంటే పెద్దవాళ్ళు అన్నయ్య కానీ అక్కయ్య కానీ ఉంటే వాళ్ళకి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. మీరు చేస్తున్న వ్యాపారాల్లో కొద్దిగా డల్ అవుతారు. అంటే వ్యాపారంలో నష్టాలు రావడానికి అవకాశం ఉన్నాయి. అంటే నష్టాలంటే కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే భాగ్యస్థానం రాజస్థానం బాగుంది కాబట్టి, భాగ్య రాజ్యాధిపతులు బాగున్నారు కాబట్టి మీ వ్యాపారంలో నష్టం వచ్చినా మీరు నిలదొక్కుంటారని అర్థమవుతుంది. శుక్రుడు పన్నెండు భావంలో ఉన్నాడు. మీ రాశికి ఎవరు ఆరో ఇంటి వాడు. మీ రాశికి అంటే మీ రాశికి పంచమాధిపతి అవుతాడు అనుకోండి. శుక్రుడు ఏ భావంలో ఉండడం వలన, గురుదృష్టి ఉండడం వలన సన్మానాలు జరుగుతాయండి. మీకు సన్మానాలు జరుగుతాయి. అంటే ప్రభుత్వ సన్మానాలు, ప్రభు సన్మానాలు జరుగుతాయి, ఖచ్చితంగా ఉంటాయి. అభిషేకాలు జరుగు అంటే జనరల్గా అభిషేకాలు కూడా మీకు అంటే అభిషేకాల్లో పాల్గొంటారు మీరు, సన్మానాలు జరుగుతాయి, విదేశాలు వెళ్తారు. శుక్రుడు పన్నెండు భావంలో ఉన్నాడు కదా, రాజయోగకారకుడు శుక్రుడు అంటే ఎక్కువ ధనాన్ని ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అంటే మీరు ఏం చేస్తుంటారు, మీ వ్యాపారాల రీత్యా, ఉద్యోగ రీత్యా ధనం బాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అదే మంచివాడికి మాత్రమే ఖర్చు అవుతుంటుంది. పంచమాధిపతి శుక్రుడు కూడా అవడం వలన సంతానం వల్ల కూడా మీరు ధనం ఖర్చు పెడుతుంటారు, వాళ్ళ భవిష్యత్తు కోసం ధనం ఖర్చు అవుతుంటుంది. ఈ విధంగా మీకు బాగా ధనయోగము కలగడానికి అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనా కేతువుకి మీకు గణపతి ఆరాధన చేసుకోవడము, గణపతి పూజలు చేసుకోవడం వలన మీరు విదేశ పర్యటనలు చేస్తారన్న సందేహం లేదు. అలాగే శివాభిషేకాలు చేసుకోవడం వలన, శివుడు ఆరాధన చేసుకోవడం వలన మంచి అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే సూర్యభగవానుడు సూర్యభగవానుడు ఏంటంటే రథసప్తమి వస్తుంది కదండి. రథసప్తమి రోజు తెల్లవారుజామున కూడా మీకు స్నానాలు చేయాలి కదా, మనకి అద్భుతమైన ఫలితాలు మాఘ మాఘమాసం వస్తుంది కదా, తెల్లవారుజామున స్నానాలు అద్భుతమైన ఫలితాలు కలగడానికి ఇవన్నీ అవకాశాలు ఉన్నాయి. సూర్యభగవాను ఆరాధన చేయడము, సూర్యభగవాన్ని రథసప్తమి పూట ఎలా పూజించాలనేది ఒక ఎపిసోడ్ చేస్తున్నాము. అలా పూజించడం వల్ల కూడా మంచి భవిష్యత్తులో అద్భుతమైన ఫలితాలు వచ్చి తీరుతాయండి. ఇంకా చెప్పాలంటే వెంకటేశ్వర ఆరాధన ఇవన్నీ చేసుకుంటుంటే మంచి ఫలితాలు ఉంటాయి. ఏదేమైనా మీ రాశి వాళ్ళకి అద్భుత స్ట్రాంగ్నెస్ ఎక్కడుందంటే రవిశనులు రవి బుధులు కాంబినేషన్ బాగుంది. మీ రాశిలోనే ఎగ్జాల్టేషన్ అంటే కుజుడు అద్భుతంగా ఫోర్త్ హౌస్ లార్డ్ బాగుండము, సెకండ్ ట్వెల్త్ హౌస్ లార్డ్ ద్వితీయంలో ఉండడం వలన విదేశ పర్యటన మీ మీ జాతకాలు రీత్యా ఉంటాయి. ఏదేమైనా మీ జా మకర రాశి వాళ్ళకి ఈ నెల మొత్తం చాలా బాగుంది. పైగా మీకు ఆల్మోస్ట్ ఆరో తారీఖు నుంచి ఇంకా డెవలప్మెంట్స్ ఎక్కువ ఉంటాయి. మాఘమాసం వచ్చింది కాబట్టి ఈ విధంగా మీ రాశి వాళ్ళకి అమ్మవారిని పూజిస్తే ఎంత పూజిస్తే అంత అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి.